హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ పుదీనా పచ్చడి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా మరి? ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి.
ఒక పాన్ పెట్టి తీసుకోండి. పాన్ తీసుకొని ఒక గుప్పుడు మినపగుళ్ళు తీసుకోండి. మినపగుళ్ళు గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఈ రెండు కట్టల పుదీనా కట్ రెండు కట్టలు పుదీనాకండి, దానికి ఒక గుప్పుడు మినపగుళ్ళు తీసుకుందాము. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. అదిగోండి చూడండి, మొత్తము వేగిపోయినాయి వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటాను మొత్తం కూడా. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ పోసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పది ఎండుమిరపకాయలు తీసుకుందామండి. కరెక్ట్గా స్పైసీకి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని మినిమంగా ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం వేయించుకుందామండి. మొత్తం కూడా కొంతసేపు వేగిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి ఇది. ఇదిగోండి ఈలోగా కొంచెం చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళలో నానబెట్టుకోండి చింతపండు. ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఆపేస్తున్నా నేను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి ఇది.
దీంట్లో ఒక జార్ తీసుకో మనం వేయించుకున్న మినపగుళ్ళు వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఎండుమిరపకాయలు వేసుకున్నా. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు. ఇప్పుడు ఇదిగోండి ఇట్లా చింతపండు వేయించుకున్నాం, చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు వేసుకుందామండి దీంట్లో. ఇప్పుడు ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి మళ్ళీ. ఇదిగోండి చూడండి ఇట్లా అవుతుంది పౌడరు.
ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదండి, దాంట్లోనే పుదీనా అంతా కూడా ఇట్లా వేసేసుకోండి. మొత్తం మగ్గిపోవాలండి, పూర్తిగా మగ్గిపోద్దండి. ఇదిగోండి చూడండి మొత్తం ఇట్లా గువ్వ అయిపోయింది కదా. దీన్ని మనము మిక్సీ పట్టుకుందామండి. ఆపేసుకో ఆపేసుకొని వేడి తగ్గంగానే కొంచెం మిక్సీ పట్టేద్దాం.
ఇప్పుడు మనం వేయించుకున్న పుదీనా వేసేసానండి. ఉప్పు వేసుకుని ఉప్పు వేస్తున్నాను, కొంచెం ఉప్పు అంటే పచ్చడికి సరిపడా ఉప్పు, అట్లానే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు మనకి మిక్సీ పట్టుకోవాలంటే ఇట్లా పట్టదు కాబట్టి కొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం పోసుకోండి, అంటే గ్రైండ్ అవ్వాలి కదా, తిరగాలి కదా, ఫ్రీగా గ్రైండ్ చేయాలి కాబట్టి వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి.
కొంచెం ఆయిల్ పోసుకుందాం. పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కొంచెం తాలింపు గింజలు, కొంచెం పచ్చిపప్పు. పచ్చిపప్పు ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి, తినని వాళ్ళైతే అవాయిడ్ చేసేసేయండి. పచ్చిపప్పు అవసరం లేదు, జస్ట్ ఒక ఎండుమిర్చి వేసుకోండి. గోల్డ్ వచ్చేదాకా వేగనిద్దామండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి, కొంచెం ఇంగువ. ఆల్రెడీ ఇందాక నేను చిన్నులపాయలు దాంట్లో వేసా కాబట్టి ఒక్క చిన్నులపాయలు అద్దం చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇట్లా మొత్తం కూడా వేగిపోయింది కదా.
ఇక ఈ తాలింపుని మనం గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పేస్ట్లో, పుదీనా పేస్ట్లో వేసేసుకోవాలండి మొత్తం కూడా. అంతే అండి, కమ్మటి పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching sravya's Recipes.